దూరదర్శన్ హైదరాబాద్ కేంద్రంలో పలు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న accountant Charles Fernandes, engineering assistant P Harinath Babu, cameraman C B Sagar ఈరోజు పదవి విరమణ చేశారు. పంతొమ్మిది వందల తొంభై దశకంలో సర్వీసులో చేరిన వీరు ఇప్పటివరకు దూరదర్శన్, ఆకాశవాణిలో పలు హోదాల్లో పనిచేశారు. ఈ ఉదయం దూరదర్శన్ కార్యాలయంలో జరిగిన పదవి విరమణ సభలో వారి సేవల్ని కొనియాడారు. వారితో తమకున్న అనుబంధాన్ని అధికారులు, సిబ్బంది గుర్తు చేసుకున్నారు. ముగ్గురిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో దూరదర్శన్ కార్యాలయం అధిపతి డీడీజీ ఎన్వి రమణ, మార్కెటింగ్ విభాగం డీడీజీ బాలకృష్ణయ్య, వార్తా విభాగం అధిపతి జాయింట్ డైరెక్టర్ డాక్టర్ రాహుల్ గౌళీకర్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు సన్మాన గ్రహీతలైన చార్లెస్ గారు, మేము ఎక్కువగా చార్లెస్ గారు అని పిలుస్తుంటాం. సో సేమ్ నేమ్ చార్లెస్ గారు, హరినాథ బాబు బాబు బాబా గారు కూడా గమనించు, జీవి శంకర్. సో వీళ్ళ అందరికీ తర్వాత ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మన మన దూరదర్శన్ కుటుంబ సభ్య రూపంలో వచ్చిన ప్రతి ఒక్కరికి, వాళ్ళ కుటుంబీకులకి ప్రత్యేకంగా శుభాభివందనాలు. Thank you very much. Behalf of our Doordarshan, big applause to him. Thank you. Thank you very much. Thank you very much. Thank you very much. Keep it up.
You know, the uh, transmission actually goes on. What are their difficulties? What is it that they can actually deliver? That kind of somewhere, you know, it, it got adjusted. So we were able to do a lot of good things, especially uh, from the perspective of look and feel, thanks to Mister Harnath ji. And uh, definitely, as uh, Subramaniam ji has also said, that I'll be missing you, I'll definitely miss you. So I wish uh, all the three of you a very happy, hearty, and a very nice and peaceful retirement life. Uh, God bless you all. Thank you.